Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. చూడగానే నోరూరిపోతుంది కదా, పెరుగు ఆవడతో మేము ముందుకు వచ్చేసానండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా మినపగుళ్ళు నానబెట్టుకోవాలండి. మినపగుళ్ళు నానిన తర్వాత ఒక సిక్స్ నుంచి ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. మనం మార్నింగ్ నానబెడితే ఈవినింగ్కి నానిపోతాయి. అయితే మనం శుభ్రంగా వాష్ చేసుకుని గ్రైండ్ చేసేసుకుందాం. మెత్తగా నలిగిపోయింది. వాటర్ అయితే యాడ్ చేయకుండా రుబ్బుకోవాలి. ఇప్పుడు తీసేసుకుందాం. ఈ పిండిని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పెరుగు తాలింపు పెట్టుకుందామండి. పెరుగు కావాలి కాబట్టి పెరుగు కావాలి కదా. ఒక ప్యాకెట్ పెరుగు తీసుకుని కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కారం యాడ్ చేసుకుని కొంచెం వాటర్ కలుపుకొని నేను కలుపుకుంటున్నాను. ఇదంతా కలిసే విధంగా ఈ థిక్నెస్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకుని ఎండుమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని కూడా ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత ఆ పెరుగు ఇందులో యాడ్ చేసేద్దాం. ఈ పెరుగుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు గారెల పిండిలో కొంచెం సాల్ట్ అండ్ కొంచెం సోడా కలుపుకొని మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో గారెలు ఈ విధంగా వేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటాం కదా, ఆయిల్ వేడైపోయింది. గారెలు అయితే వేసేసుకుందాం. ఒక కవర్ తీసుకుంటే మనకు గారెలు అనేవి ఈజీగా వచ్చేస్తాయండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. మన వేడి వేడి గారెలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఈ గారెలు ఫ్రై అయిన తర్వాత ఈ గారెలు తీసి తీసినట్టు ఆ పెరుగులో వేసేయాలండి. అప్పుడే ఆ పెరుగు అనేది గారెలు తొందరగా పీల్చుకుంటాయి, టేస్ట్ బాగుంటాయి. ఆల్రెడీ మనం పెరుగు తయారు చేసి పెట్టుకున్నాం కదండి. ఈ గారెలు ఫ్రై అయిన తీయగానే అందులో వేసేద్దాం. గారెలు అయితే రెడీ అయిపోయినాయి మనకి. ఇదిగోండి, ఇలా వేసేసుకోవాలి. అలా మన దగ్గర ఉన్న గారెలన్నీ ఫ్రై అయిన తర్వాత అందులో యాడ్ చేసేస్తే తొందరగా పీల్చుకుంటే వేడి మీద. నా దగ్గర ఉన్న గారెలన్నీ కూడా నేను ఇదే విధంగా వేసేసుకున్నాను. మనకి గిన్నె కొంచెం ఇలా మునిగిన తర్వాత వేరే దాంట్లో కూడా మనం వేసుకోవచ్చు. ఇలా స్పూన్ సాయంతో ఇలాగా కిందకు నొక్కుకుంటే ఆ పెరుగు అనేది బాగా పీల్చుకుంటుంది. పెరుగు ఆవళ్ళు అనేవి ఈ రోజు కంటే రేపు మార్నింగ్ తింటే మొత్తం పెరుగంతా కూడా పీల్చుకుని ఎంతో టేస్టీగా అద్భుతంగా ఉంటాయండి. నా దగ్గర ఉన్న పిండి అంతా కూడా ఇలా గారెలు వేసేసుకుని ఈ పెరుగులో వేసేసుకున్నాను మొత్తం అన్నీ కూడా. మార్నింగ్ టిఫిన్ కోసం నేను నైటే చేసి పెట్టేసుకున్నాను. మా పిల్లలకి మా వారికి చాలా ఇష్టం అండి. అయితే ఇవి చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. అయితే గారెలన్నీ గిన్నెలో నిండిపోయినాయి కాబట్టి నేను ఈ గిన్నెలోంచి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మళ్ళీ ఈ పెరుగులో వేరే గారెలు కూడా వేసేసుకోవచ్చు. మొత్తం మన దగ్గర ఉన్న గారెలన్నీ అయిపోయిన తర్వాత ఒక పెద్ద బౌల్లో వేసుకున్న గారెలన్నీ ఇలా ఉన్న స్టఫ్ అంతా కూడా అందులోకి వేసేసుకోవడమేనండి. మనం దీన్ని మూత పెట్టేసుకుని మార్నింగ్ తింటే చాలా బాగుంటాయండి. మార్నింగ్ ఇదిగోండి ఈ రకంగా ఈ విధంగా ఉన్నాయి. చూడండి ఎంత అందంగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో, చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.